హాయ్ అండి అందరికీ. ఇదైతే నిన్నటి వీడియో అన్నమాట. సండే మ్యారేజ్ ఫంక్షన్ ఉండే తమ్ముంది, అందుకోసం అయితే ఇలా రెడీ అయ్యి మేమైతే ఊరికి వెళ్తున్నాం అనమాట. బస్ స్టాప్ దగ్గరకు వచ్చి వన్ అవర్ అవుతుంది, ఒక్క బస్సు వచ్చింది. అది కూడా చాలా పబ్లిక్ ఉన్నారనమాట. స్టెప్స్ దగ్గర నించొని వెళ్తున్నారు. వద్దు నెక్స్ట్ బస్సుకి వెళ్దాం అనేసి వెయిట్ చేస్తున్నాము, ఇంకా రావట్లేదు అనేసి సాగరింగ్ రోడ్కి అయితే వెళ్ళి బస్ ఎక్కుదామని సాగరింగ్ రోడ్ దగ్గరికి వెళ్ళి అయితే వెయిట్ చేస్తున్నాం అనమాట. టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. ఎండలు చూడండి ఎలా ఉన్నాయో. చాలా దూరం వెళ్ళాలని తొందరగా రెడీ అయ్యి బస్ కోసం వెయిట్ చేస్తుంటే బస్సులు మాత్రం అస్సలు రావట్లేదు. నెక్స్ట్ ఒక బస్సు వచ్చింది, అది కూడా చాలా పబ్లిక్ ఉండే అనమాట. అయినా ఏదో ఒకటి అనేసి అందులోనే ఎక్కి నించున్నాము. పిల్లల్ని వేరే వాళ్ళ దగ్గర కూర్చోబెడదామన్నట్టు ఎక్కేసిన అనమాట. ఇంకా నెక్స్ట్ బస్సు కోసం వెయిట్ చేస్తే పెళ్ళి అయిపోతుంది అనేసి ఆ బస్సు అయితే ఎక్కి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చినాము. ట్వెల్వ్ థర్టీకి బస్సు ఎక్కితే ఫంక్షన్ దగ్గరికి వచ్చేసరికి ఫోర్ అయింది. లగ్గం కూడా అయిపోయింది. వచ్చిన వాళ్ళు తిని వెళ్ళిపోయారు కూడా. వెళ్ళే వాళ్ళు వెళ్తుంటే అప్పుడు వచ్చేసాను అనమాట నేను. ఇంకా ఫోర్ అయింది కదా, ఆల్రెడీ ఫొటోస్ దిగుతున్నారు. ఫస్ట్ ఇంకా లగ్గం అయిపోయిన తర్వాత చేసేది ఏముంది, అయినా ఫోర్ అయిపోయింది కదా టైం కూడా అనేసి ముందైతే తినేసినాం అనమాట. తిన్న తర్వాత స్టేజ్ పైకి వెళ్ళి ఒక రెండు మూడు ఫోటోలు అయితే దిగి ఇంటికి వెళ్దాం అనుకున్నాం. కానీ డీజే పెట్టేసరికి ఇంకా కాళ్ళు అస్సలు ఆగలేదన్నమాట. కాసేపు డ్యాన్స్లు అయితే వేసేసినాము. మేము వెళ్ళేటప్పుడు ఎలా ఉన్నాయో మా ఫేస్లు చూడండి ఎలా అయిపోయాయో. ఇక్కడ ఎంత ఫ్రెష్గా రెడీ అయిపోయినామో, పోయేసరికి పిచ్చి పిచ్చిగా అయిపోయిందనమాట. ఓకే మరి బాయ్.